Hi, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్న ఆదివారం సండే రోజు వీడియో అనమాట ఇది. చికెన్ బిర్యానీ చేశానండి. మా వారు ఎప్పట్లానే కొత్తిమీర అవన్నీ కోసి ఇస్తున్నారండి. నేను కూడా ఇస్తున్నాను, కోస్తున్నాను. అయితే ఆ రోజు సండే రోజు లేటుగా లేచాను, అందుకని టిఫిన్ బయట నుంచే తెప్పించారు మా వారు. ఇడ్లీ వడ అనమాట తింటున్నాను. సండే కదా అని పండుకున్నానండి. ఇంక అందుకనే వంట చేయటం లేట్ అవుతుందని టిఫిన్ పట్టుకొచ్చారు మా వారు. అయితే ఇడ్లీ వడ తిన్నాను. తిన్నాక వంట ప్రాసెస్ చేశాను అనమాట. ఇక్కడ ఇడ్లీ వడ బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. వడ అయితే సూపర్గా ఉంటుంది అనమాట ఇక్కడ హోటల్లో. అది తినేదే టిఫిన్ తినకముందు కొత్తిమీర, కరివేపాకు, అవి పుదీనా, కొత్తిమీర అవన్నీ శుభ్రం చేసుకున్నాను అండి. అల్లము, ఎల్లిపాయలు అవన్నీ తీసుకొని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి. లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళందరూ, అంటే పాత వాళ్ళైతే. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అదిగో అండి, ఫస్ట్ ఉల్లిగడ్డలు, ఎర్ర ఉల్లిగడ్డలు పేస్ట్ వేసానండి. వేసిన తర్వాత కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది మగ్గినాక ధనియాల పొడి వేసా. చూశారు కదండి, ధనియాల పొడి నేను ఇంట్లోనే కొట్టుకుంటాను. ఎట్లా అంటే ధనియాల పొడి, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, అందులోనే యాలకులు, అదే మొగ్గ అంటారు చూడండి, ఆ మొగ్గ, ఇంకా అవన్నీ వేస్తానండి. వేసి మిక్సీ పడతాను. పలావ్ బిర్యానీ ఆకు కూడా వేస్తాను అందులోను. చికెన్ వేసానండి, చూసారు కదా, ఉప్పు కారం కలిపిన చికెన్ వేసాను. ఇటు పక్కన బిర్యానీకి చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటాలు వేసాను. బిర్యానీలోకి నేను టమాటాలు వేస్తానండి. పుదీనా కొత్తిమీర వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గిన తర్వాత వాటర్ పోస్తాను నేను. అందులోనే కొంచెం ధనియాల పొడి, ఒక్కరు కారం కూడా వేస్తానండి నేను బిర్యానీలోకి. అదిగో పుదీనా కొత్తిమీర వేసానండి చికెన్లోకి.
ఈ సండే రోజు చికెన్ బిర్యానీ చేసుకున్నామండి. చికెన్ బిర్యానీ రెండు చేసుకున్నాము. అదిగో రైస్ వేసానండి, చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంక నేను రంగు అవన్నీ ఏవి యాడ్ చేయనండి. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ అందులోకి కొంచెం కారం వేస్తానండి. అయిపోయిందండి చికెను. టేబుల్ మీద పెట్టాను, తినటానికి రెడీగా ఉంది. ఇంకా చికెన్ అంటే ఇంకా ఆ రోజు తొందరగా తింటాము, మీకు కూడా తెలుసు కదా. ఎవరికైనా సండే వచ్చిందంటే తొందరగా వండుకొని తినేద్దాం అనిపిస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు అని మధ్యాహ్నం తిని పండుకునే అలవాటు ఉంటుంది కదా. అదిగా మా వారికి పెట్టాను. మా వారికి పెట్టి మేము తిన్నాను, మేము తింటున్నానండి. కానీ సూపర్గా ఉందండి తింటుంటే, సూపర్ కుదిరింది ఈసారి మాత్రం బాగానే. మా బాబు మాతో పాటు తిండండి. మేము తిన్నాకే 2, 3, 3 అయిద్దండి. కాకపోతే మేము అంత టైం దాకా ఉండలేము, అందుకనే వండంగానే తినేస్తాము. ఇక మా బాబు వచ్చినప్పుడు మా బాబుకి పెడతాను. సూపర్గా ఉందని చెబుతున్నా. ఉంటానండి, బాయ్.